నశించిపోతున్నటువంటి ఆత్మల హృదయములలో దేవుని యొక్క సువార్త అన్నటువంటి బాణమును వేయడానికి దేవుడు నిన్ను ఒక విల్లుగా ఉపయోగించుకోవాలనుకుంటూ ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచు. నీవు ఒక విశ్వాసివైనా, నీవు దేవుని పరిచారకునివైనా, ఎవరివైనా యేసునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తిని దేవుడు నశించిపోతున్నటువంటి ఆత్మల యొక్క హృదయములోనికి సువార్త అన్నటువంటి బాణమును విసురుటకు, వారి యొక్క ఆత్మలను రక్షించుటకు ఒక విల్లుగా దేవుణ్ణి నిన్ను ఉపయోగించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నీవు అక్కరకు వచ్చు విల్లుగా ఉన్నావా, అక్కరకు రాని విల్లుగా ఉన్నావా పరిశీలన చేసుకోవాలి. ఈ లోకంలో మనం బ్రతికి ఉన్నామంటే, సజీవుల లెక్కలో ఉన్నామంటే, మనము ఇతరులకు సువార్తను తీసుకొని వెళ్ళేటువంటి వారిగా ఉండాలి. దేవుని సువార్త అన్యజనుల హృదయములోనికి దూసుకొని వెళ్ళేటువంటి ఆ యొక్క బాణమునకు ఉపయోగపడేటువంటి విల్లుగా మనం ఉండాలి.